ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండములోని వాక్యము నుండి దేవుణ్ణి నేర్చుకుంటున్నాం. దేవుడు తన చిత్తము నెరవేర్పునకు, తన ప్రణాళికను కొనసాగించుటకు తాను ఎన్నిక చేసుకుని మోషేను పిలుస్తున్నాడు, మోషేను పంపుతున్నాడు. మోషే నిరాకరిస్తున్నప్పుడు వివరణ ఇస్తున్నాడు. This is our God. Any ministry, ఏ పరిచర్య అంతే. Any call from God is such. ఏ పిలుపైన అంతే, గుర్తించండి. If it is God's will, God will continue with this. అర్థమవుతుందా? కాబట్టి నేను మనవి చేస్తున్నాను, మోషేతో దేవుడు చెప్పాడు, మూడు అద్భుతాలు చేయించాడు, ప్రజలు నమ్ముతారు వెళ్ళమన్నాడు. పేరేమిటంటే చెప్పాడు, నోటి మాంద్యం అంటే వివరణ ఇచ్చుకున్నాడు. మోషే ఆఖరిగా తేల్చేశాడు, అయ్యో ప్రభువా, O my Lord, please send someone, please send someone else, please send someone else, I'm not worthy అన్నాడు. దేవుడు ఒప్పుకోలేదు. నేను పనికిరానయ్యా మాట్లాడటానికి, I'm not qualified, I'm not worthy, నేను నా శరీరం అవకతవక కలిగిన నత్తివాడినయ్యా, I can't present your word clearly to to Pharaoh to and to the people Israel. నాకు చేతగా దాన్ని నువ్వు ఇస్తున్నావు మిషన్, నాకు నాకు భారమైన దాన్ని ఇస్తున్నావు, నా వల్ల కాని దాన్ని నాకు ఇచ్చి నన్ను చేయమంటున్నావు, నాకు తెలియదు ఇదంతా. అయ్యో దేవా, ఇంకా అర్థం చేసుకోవా, ప్లీజ్ సెండ్ సమ్వన్. ఇక్కడ మీరు ఒక మాట చెప్పండి, అర్థం చేసుకుంది మోషేనా దేవుడా? మోషే అర్థం చేసుకోలేదు, దేవునికి ఎప్పుడో తెలుసు. మోషేకి అర్థమయ్యేటప్పటికి నూట ఇరవై ఏళ్ళు వచ్చినాయి. ఇక్కడ వెళ్ళు అని అంటే ఇన్ని మాటలు చెప్పినోడు, జాగ్రత్తగా వినండి ఆ మాట. నిర్గమ మూడో అధ్యాయంలో దేవుడు స్వయంగా ప్రత్యక్షమై మోషేను ఐగుప్తుకి వెళ్ళు అని అంటే ఇన్ని అద్భుతాలు చేయిస్తే, ఇంత గొప్ప మాటలు చెబితే, అయ్యో ఎవరినైనా పంపించు అన్నవాడు నెబో పర్వత శిఖరం ఎక్కి చనిపో మోషే ఇక్కడంటే మాట్లాడకుండా చచ్చిపోయాడు.
సేవకు వెళ్ళటానికి పలు ప్రశ్నలు అడిగినటువంటి మోషే ఇక్కడ సేవ విరమించు అన్నప్పుడు మాట్లాడకుండా విరమించాడు. ఈ నలభై ఏళ్లలో ఏం నేర్చుకున్నాడు తెలుసా? దేవునితో ఉండటం నేర్చుకున్నాడు, దేవునితో నడవటం నేర్చుకున్నాడు, దేవుని నుండి అనుభవాలను పొందుకున్నాడు. దేవునితో ఉండటమే అంతిమ లక్ష్యం అని తెలుసుకుని ఆ లక్ష్యానికి తాను చేరువయ్యాడని సంతోషంగా మరణించాడు. What's your ultimate goal in your life? Reaching God and dwelling with the Lord. That is ultimate in our life. కనుక ఆనాడు దేవుడిచ్చే బహుమానం కొరకే ఈ పరుగంతా, ఈ సేవ అంతా. మోషే చేసినా, నేను చేసినా, మీరు చేసినా, ఎవరు చేసినా బహుమానము కోరి, దేవుని నుండి బహుమానము కోరి, not earthly blessing. భూమి మీద బహుమానం కోరి కాదు, పరలోకంలో బహుమానం కోరి. పరలోకంలో బహుమానం కోరి పని చేయాలి. అది సేవకుని యొక్క లక్షణం. కనుక తాను బహుమానము పొందినట్లుగా ప్రభు పిలుస్తున్నప్పుడు ఫిజికల్ డెత్కు మారు మాట్లాడకుండా వెళ్ళిన వాడు మినిస్ట్రీకి వెళ్ళమన్నప్పుడు మాత్రం పలుమార్లు ప్రశ్నించాడు. అయ్యో ప్రభువా, వేరొకరిని పంపించు, వేరొకరిని పంపించు. అయ్యో ప్రభువా, పంపదలిచిన వాడినే పంపించు. అయ్యా నువ్వెవరిని పంపాలంటే ఆయన పంపుకో. It's all headache for me. నాకు ఎందుకు ఏదో నాలుగు గొర్రెలు కాసుకుంటాను, ఇంటికి వెళ్ళేప్పటికీ సిప్పోరమ్మ మంచి కూరగాయల భోజనం, మాంసం కూర, కోడి మాంసం వండి పెట్టుద్ది, నేను శుభ్రంగా తిని పడుకుంటాను, మళ్ళీ పొద్దున్న లేచి పనిలో పోతాను. ఇవన్నీ నాకెందుకయ్యా? రాజ్యం అంటావు, ఫరో అంటావు, విడిపించు అంటావు, నడిపించు అంటావు. It's all headache for me. కొన్ని సందర్భాల్లో we feel that the ministry is headache because lack of understanding about God and his mission. దీని వెనుక ఎంత గ్లోరియస్ బ్లెస్సింగ్ దాగుందో అర్థం కాక, దేవా ఈ సమస్య, ఇది బాధ, ఇది ఇబ్బంది, డబ్బు లేదు. ఇప్పుడు నేను చెప్పా కదా ఈ ప్రసంగం ప్రారంభంలో, డబ్బు లేదు, మాట పడాలా, దేవుణ్ణి అడుక్కోవాలి, నాలుగిళ్ళు తిరగాలి, ఇవన్నీ ఏంది మాకు వద్దు ప్రభు అనిపిస్తుంది. But there is a hidden blessing in it. దేవుని యొక్క వాక్యం మనం చూస్తున్నప్పుడు అయ్యో ప్రభు అంటే ప్రభు కోపడ్డారట. కోపపడ్డాడు దేవుడు. The anger of God was kindled against Moses. దేవునికి కోపం వచ్చింది. ఏమయ్యా ఇందాక నుంచి చూస్తున్నాను, ఏమిటి మాట్లాడుతోంది? లోకపు సృష్టికర్త నేను వచ్చి నేను తోడుంటాను, నేను నేర్పిస్తాను, నేను వస్తాను, నువ్వు వెళ్ళు, నేను ఇది చేస్తానని నేను ఇన్నిసార్లు చెబుతుంటే నువ్వు మళ్ళీ మొదటి పాట పాడతావే? గద్దించాడు. దేవుడు కోప్పడ్డాడు. దేవుడు కోప్పడ్డాడు. అది ఉగ్రత కాదు, చిరుకోపం అన్నమాట. దేవుడు నిజంగా కోప్పడితే అసలు మనిషే ఉండడు భూమి మీద, అట్లా ఉంటుంది ఆయన కోపం. అది ఎవరు సహించగలరు? ఆ కోపంలో ప్రేమ ఉంది, ఆ కోపంలో ఆర్ద్రత ఉన్నది, ఆ కోపంలో మిషన్ కొరకు సిద్ధమవ్వు అనే సూచన ఉన్నది. బయలుదేరు ఎన్నిసార్లు మాట్లాడదు అంటే అసహన ప్రదర్శన కాదు, మోషేని సిద్ధం చేస్తున్న ప్రదర్శన. కోపం కూడా. దేవుని కోపంలో నీతి ఉంటుంది, దేవుని కోపంలో నీతి ఉంటుంది. ఆ నీతి ఉందండి, ఆ నీతి ఉంది. ఆ నీతి మోసెస్ని కన్విన్స్ చేసింది. నీ అన్నయ్యన అహరోను లేడా? నీ అన్నయ్యన అహరోను లేడా? లేవీయుడు, అతను బాగా మాట్లాడతాడని నాకు తెలుసు అన్నాడు. అహరోనుకు దేవుడు ఇస్తున్న కితాబ్ ఏంటో తెలుసు? అతను బాగా మాట్లాడతాడు. నువ్వు మాట్లాడలేకపోతావేమో కానీ అహరోను మాత్రం చాలా బాగా మాట్లాడతాడు. అతను నిన్ను ఎదుర్కొన వచ్చుచూ ఉన్నాడు. చూడండి, అహరోను నలభై సంవత్సరాలు తమ్ముడిని వెతకటానికి ఎప్పుడు రాలా, కానీ ఇప్పుడట బయలుదేరిపోయాడట. నాకు ఆశ్చర్యం ఏంటో తెలుసా? మోషేతో ఇక్కడ మాట్లాడుతున్నాడు దేవుడు. మరి ఎప్పుడు అహరోనును మనసు కన్విన్స్ చేశాడు? ఎప్పుడు అహరోను మనసులో మోషేను కలుసుకోవాలన్న ఆలోచన వచ్చింది, బయలుదేరిపోయాడు. ఎన్ని గంటలకు బయలుదేరాడు? ఈయన ఎన్ని గంటలకు కనపడ్డాడు? వీళ్ళు ఎప్పుడు మాట్లాడుకుంటున్నారు? ఆయన ఎప్పుడు బయలుదేరాడు? Bible excellent. God is more more than excellent. దేవుడు మహా అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు అండి. మోషే మనసు ఎరిగిన వాడు తన టైం ప్రకారం మ్యాచ్ అవటానికి అహరోనుతో మాట్లాడేశాడు. అప్పటికి అహరోను బయలుదేరిపోయాడు. అహరోను నీకు ఎదురు వచ్చేస్తున్నాడు. There is no time. Don't waste time by sitting here, Moses. Leave this Midian and go to Egypt. ఈ మిద్యాను వదిలేవాయా, వెళ్ళు, టైం అయిపోతుంది, పద, సమయం ఆసన్నం అయిపోయింది, వాళ్ళు విడిపించాలి.
There is an appointed time for the Pascha. పస్కాకు సమయం సమీపిస్తోంది. విడుదల రోజున ఐగుప్తు దేశంలో పస్కా బలి జరుగుతుంది. కనుక పస్కా సిద్ధం అయిపోతోంది, ఆ సమయం దగ్గర పడుతోంది. You move on, no time, come on, go ahead. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకు ఒక ఆశ్చర్యం. నేను రెండు వేల ఒకటి డిసెంబర్ పద్దెనిమిదిన ఏలూరులో సిటీ కేబుల్లో ఏసే పరిష్కారం స్టార్ట్ చేశాను. ఇప్పటికీ ఐదు వేల ఐదు వందల అరవై ఎపిసోడ్స్ అయ్యాయి. Fifteen full year, sixteenth year రన్నింగ్లో ఉన్నాం. నేను ఒక మూడు మాసాల క్రితం, నాలుగు మాసాల క్రితం నుండి టెన్ ఛానల్స్లో మాట్లాడుతున్నాను. ఒక ఛానల్లో మాట్లాడి నేను నాకు అరవై ఏళ్ళు వచ్చేటప్పటికి పదివేల ఎపిసోడ్స్ అవుతాయని లెక్కెట్టుకున్నాను. ఇప్పుడు నేను టెన్ ఛానల్స్లో ఫైవ్ రెగ్యులర్ ఛానల్స్ ఎవ్రీడే మాట్లాడుతున్నాను, ఫోర్ ఛానల్స్ రిపీట్ చేస్తున్నాను, ఒక ఛానల్లో ఒకరోజు మాట్లాడుతున్నాను, అది కూడా రిపీట్ చేస్తున్నాను. సో టోటల్ ఫైవ్ ఛానల్స్లో everyday I'm giving five messages so that I can complete two thousand episodes in a year. ఐదు వేల ఐదు వందలు చేయటానికి పదిహేను ఏళ్ళు పడితే ఒక్క సంవత్సరంలో రెండు వేల ఎపిసోడ్స్ చేయగలుగుతున్నాను నేను ఇప్పుడు. ఇవాళ as on today two and half to three hours మాట్లాడితే ఇంకో two hours I can easily speak. పదిహేనేళ్ళు నేను చేసిన ప్రోగ్రామ్ రెండేళ్లలో చేసేస్తా, if God gives me the opportunity. ఏమిటి, ఎందుకు ఎపిసోడ్స్ పెరిగాయి? నేను రెండు విషయాలు గుర్తించాను. ఒకటి, నా ఆయుష్, నా ఆరోగ్యం తగ్గిపోద్ది కదా. రెండవది, ఆయన రాకడ సమీపించేస్తాం. ఈ రెండు కాన్సెప్ట్స్ నేను అర్థం చేసుకున్నాను. God has God is enhancing my ministry of preaching. బోధించే సమయాన్ని పెంచేస్తున్నాడు దేవుడు అనేది నాకు అర్థమైంది. నేను బలహీనుని అయిపోతూ ఉన్న కొలది ఏం జరుగుద్దంటే నా నా మిషన్ అవర్స్ పెరుగుతూ వెళతాయి అనేది గ్రహించాను. I'm becoming weak and weak day by day, but my ministry is growing big and bigger every day. Wow, beautiful. కనుక మనం అర్థం చేసుకోవాలి దేవుణ్ణి. మన దేవుడు ఎట్లాంటి దేవుడు, ఎంత ఉన్నతమైన వాడు. కనుక మోషేతో చెబుతున్నాడు, నీ అన్న అహరోను బయలుదేరి వచ్చేస్తున్నాడు, అతడు నిన్ను ఎదుర్కొని వచ్చేస్తున్నాడు. అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును.
అహరోను ఎవరిని చూడబోతున్నాడంటే గాడ్ చూజన్ సర్వెంట్ మోసెస్. దేవుడు ఎన్నిక చేసుకున్న ఒక మహానాయకుడిని చూడబోతున్నాడు అహరోను. మోషేను చూచినప్పుడు అహరోనులో తమ్ముడు కనపట్టల్లా, ఒక దైవజనుడు కనబడుతున్నాడు, ఒక ఒక న్యాయాధిపతి కనబడబోతున్నాడు, దైవ ప్రతినిధి కనబడబోతున్నాడు. అందుకే సంతోషిస్తాడు అన్నాడు. నిన్ను చూచి సంతోషించి నీకు నోటిగా మారేవారు నీ సోదరులుగా ఉన్నారా? Then you are so blessed. నేను ఎప్పుడు సగర్వంగా చెప్పుకుంటాను, నా ఇరవై ఆరు సంవత్సరాల పరిచర్య కేవలం మా ఇన్నర్ ఫ్యామిలీ ఫీడింగ్తో వెళ్ళింది. It's a miracle. మోషేకి అహరోను తోడుగా వచ్చినట్టుగా నా తోబుట్టువులు, నా తల్లిదండ్రులు నా మిషన్లో నా తోడుగా వచ్చారు ఇరవై ఆరేళ్ళు. ఇప్పుడు నా తోబుట్టువుల బిడ్డలు కూడా జాయిన్ అయ్యారు నా సహకారులుగా. It's a fantastic. ఇది చాలా అద్భుతం, అద్భుతం. సహోదరుడు తన మిషన్లో తనకు భాగస్థుడు అవటం it's a great miracle, it's a great miracle. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి బిడ్డలను దేవుడు కొందరిని మాకు ఇచ్చాడు. They owned Yesai Parishkaram and and they are doing ministry with me. మోషే నిన్ను చూచి అహరోను ఆనందిస్తాడు. దేవుడు చెబుతున్నాడు. ఇక్కడ దేవుడు మోషేతో మాట్లాడుతూ, ఐగుప్తు నుండి బయలుదేరి మిద్యానుకు నిన్ను ఎదుర్కొంటానికి నీ ముందుకొచ్చేస్తున్న అహరోను వచ్చేస్తున్నాడని చెప్పాడు. అతడు నిన్ను చూచి సంతోషపడతాడని చెప్పాడు. ఎగ్జైటింగ్గా ఉంది మోషేకి కూడా, నేను మా అన్నను కలుసుకుంటాను ఆఫ్టర్ లాంగ్ ఫార్టీ ఇయర్స్, నేను నా సోదరుని కలుసుకుంటాను. ఇద్దరు ఎదురుపడితే గుర్తుపట్టుకుంటారా? నలభై సంవత్సరాల తర్వాత, నలభై ఏళ్ళ తర్వాత ఎవరైనా ఎవరైనా కలుసుకుంటే ఎట్లా ఉంటుంది వాళ్ళ మధ్యలో? వాళ్ళు అంతకుముందు కలుసుకున్నట్టుగా బిబ్లికల్ హిస్టరీ లేదు. మోషే మళ్ళీ తిరిగి వెనక్కి వెళుతున్నట్లుగా, ఫస్ట్ టైం వెనక్కి వెళుతున్నట్లుగా, మామగారు పర్మిషన్ తీసుకున్నట్టుగా తర్వాత వచ్చిన వాళ్ళు ఉంది. కాబట్టి మనం అర్థం చేసుకుందాం, వారిద్దరూ కలుసుకోబోతున్నారు. ఒకవేళ అహరోను అనుకుని ఉంటాడు, ఇక మోషే నేను చూడనేమో అని. మోషే అనుకుని ఉంటాడు, ఇక నేను అహరోను చూడనేమో అనుకుని. కానీ దేవునికి తెలుసు, మరో నలభై సంవత్సరాలు వాళ్ళు కలిసి నివసించబోతున్నారు, కలిసి నడవబోతున్నారు, కలిసి పని చేయబోతున్నారు. నేను ఇప్పుడు అడుగుతున్నాను, can you be the Aaron for me?
Can you be the Aaron for me? నీవు నాకు అహరోను వంటి సహోదరుడు కాగలుగుదువా in my ministry? If God said yes, it will happen. అది దేవుని చేతిలో ఉన్నది, అహరోను చేతిలో లేదు, మోషే చేతిలో లేదు. మోషే కన్విన్స్ చేస్తే అహరోను రాలేదు, అహరోను మోషే రిక్వెస్ట్ చేస్తే రాలేదు, అహరోను రిక్వెస్ట్ని బట్టి మోషే తీసుకోలేదు. It's all from above, దేవుని నుండి సందేశం. దేవుడు సమకూర్చు దేవుడు అని నాకు అర్థమవుతుంది. మీరు గ్రహిస్తున్నారా? ఈ దేవుడు సమకూర్చు దేవుడు, మిషన్ని ఆర్గనైజ్ చేస్తాడు దేవుడు. He will bring people in and he will send people out. ఆయన మనుషులను లోపలికి తెస్తాడు, మనుషులను వెలుపటికి కూడా పంపేస్తాడు. It is his own ministry. పరిచర్యలు దేవునివి. దేవుడు కొందరిని లోపలికి తేగలుగుతాడు, కొందరిని బయటికి పంపించగలుగుతాడు. మా మినిస్ట్రీలో ఈ ఎక్స్పీరియన్స్ ఉంది మాకు. మాతో పనిచేసే వాడిని కొత్త వాడిని లోనికి తెచ్చారు, పాత వాడిని బయటికి పంపాడు. It's all in the hands of God. దేవుడు తన చిత్తం ప్రకారం మా పరిచర్యను జరిగించాడు. We experienced this and witnessing. తర్వాత మనం గమనించినట్లయితే దేవుడు ఇంకా మాట్లాడుతూ అన్నాడు, నీవు అతనితో మాట్లాడి అతనికి నా మాటలు అందించు, నేను నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధిస్తాను. I am your teacher. God is the best teacher. God is the best teacher. God is the best teacher, my friends. సోదరుడా సోదరి, దేవుణ్ణి మించిన బోధకుడు లేడు. దేవుణ్ణి మించిన బోధకుడు లేడు. దేవుడు గొప్ప బోధకుడు, మంచి బోధకుడు. ఈ సద్బోధకుడు వారికట నేర్పిస్తాడట, బోధిస్తాడట. ఏం బోధిస్తాడంటే, మీరు చెయ్యవలసినది మీకు బోధిస్తాను. నాకు రూతు గ్రంథం గుర్తొస్తాను. రూతు విధవరాలు, మోయాబీయురాలు. నయోమి కుమారుణ్ణి పెళ్లి చేసుకుంది, అతడు చచ్చిపోయాడు. నయోమి వెనక్కి తిరిగి వచ్చేస్తోంది బెత్లెహేముకి. వెంటబడి వచ్చింది రూతు.
వెంటబడి వచ్చిన రూతుకు న్యాయం చేయాలి అని కన్నతల్లి ప్రేమ కనపరిచింది అత్తగారు నయోమి. సలహా ఇచ్చింది, బోయజు యొక్క పొలములోనికి వెళ్ళమని ఆమె బోధించింది. రూత్ లైఫ్ సెటిల్ అయిపోయింది అక్కడ. మీకు మాట అర్థం కావాలి. If God teaches you to do the things, you can achieve any great thing in your life. ఇక్కడ పాఠం ఏమిటంటే, if God teaches you how to do the things, how to organize the things, you will be a successful leader. You will become a great servant of God. అర్థమవుతుందా? మీ ఇద్దరికి, మీ ఇద్దరి నోటికి నేను తోడుంటాను, మీ మాటలకు నేను తోడుంటాను. మీరేం మాట్లాడాలో నేను నేర్పిస్తాను, ఎలా పని చేయాలో నేను నేర్పిస్తాను, ఎట్లా నడవాలో నేను నేర్పిస్తాను. మీకు విషయం చెప్పనా? ఒక పరమ సత్యం, దేవుడు నేర్పుతూనే ఉంటాడు. నేర్పించేశాను, ముగించేశాను, వెళ్ళిపోండి అనడు. He will always teach you and and he will always continue to teach you. నీకు బోధిస్తూనే ఉంటాడు. నిత్య బోధకుడు ఆయన, నిత్య బోధకుడు. He knows all the subjects of your life. దేవునికి నీ జీవితంలో అన్ని విశేషాలు తెలుసు, అన్ని విషయాలు తెలుసు, నీ పట్ల ఆయన చిత్తం తెలుసు. దాని కొరకు నిన్ను ముందుండి నడిపించేవాడు దేవుడే.